ఏం లేదు, జస్ట్ ఓపెన్గా చెప్పాలని కోరుకుంటున్నా. అంటే మీ సినిమా మీరైనా కాదు ఎవరైనా సరే ప్రొడ్యూసర్స్ రివ్యూస్ ఏమైనా ఇంపాక్ట్ అయినా పడుతుందా సార్? అంటే ఈ మధ్య ప్రొడ్యూసర్స్ కొద్దిగా ఓపెన్ అవుతున్నారు, దానిపైన మీ సినిమాలు కానీ ఇటు ఒక ప్రొడ్యూసర్గా
అంటే ఓపెన్గా నేను
ఓపెన్గా చెప్పండి సార్. అంటే రివ్యూస్ వల్ల మీకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా ఏంటి దానిపైన అనేసి?
అంటే ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి డెఫినెట్గా ఇంపాక్ట్ అవుతుందండి. ఎందుకంటే ఒక సినిమాలు చూసే పర్సంటేజ్ ఒక 20% ఉంటారు అంటే ఓవరాల్ క్రౌడ్లో. దానిలో ఒక 10-20% డెఫినెట్గా రివ్యూ చూసి అంటే చూడాలా వద్దా అని ఆలోచిస్తున్న వాళ్ళకి అది డెఫినెట్గా అంటే పర్టికులర్గా ఆ రివ్యూలో అవసరం లేని విషయం రాయడము, వాళ్ళ పర్సనల్ పర్స్పెక్టివ్ రాసుకోవడము, అంటే సినిమా కన్నా ఎక్కువ. సో దానివల్ల డెఫినెట్గా ఇంపాక్ట్ ఉంటుంది. కానీ మీరు నేను చేయగలిగింది ఏం లేదు. So we have to live with the system.
అంటే కే ర్యాంప్ ప్రొడ్యూసర్ చేసిన ఆ కామెంట్స్ పైన మీ ఒపీనియన్ సార్?
అర్థమైంది, కే ర్యాంప్ అని మళ్ళీ నువ్వు చెప్పలేదు కదా. ఇక 1 మినిట్ రోషన్.
మీరు చెప్తా ఉన్నది ఫ్యాక్టరీ మోడల్ అగ్రెసివ్గా వెళ్తాం చేసే వస్తూ ఉన్నారు. So somehow for some reason కొన్ని వర్కౌట్ అవ్వలేదు మీకు లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో, but now you seem to be cracking that code properly. So what changes you made to that model?
అంటే చాలానే వర్క్ కాలేదండి, కొన్ని కాదు.
Yeah.
So అంటే బేసిక్గా ఫోకస్ అండి. అంటే నేను చాలాసార్లు చెప్పినాను, I came as a employee to here. So మనం ఏం చేయాలన్నా we need to have a clarity, అంటే and what is your commitment into it అనేది. సో ఆర్గనైజేషన్గా we saw a lack of focus and get carried away. So దాని నుంచి we took a step back. I think we may అంటే చాలా కరెక్షన్స్ అయితే తీసుకున్నాము and we can see how we're progressing అనేది. And this is one of the movie that can set as an example.
Roshan గారు, ఈ సినిమాలో prabhas ఫ్యాన్గా కనిపించబోతున్నారని తెలిసింది.
అవును సార్, ఎస్.
అదొకటేనా? ఏదో ఒక పాట, ఏదో చిన్న గ్లిమ్స్ ఏదో చూసాం బయట, ఓ మాస్క్ వేసుకుని అంత prabhas మాస్క్ వేసుకుని కనిపిస్తున్నారు. ప్రభాస్కి సంబంధించిన ఏమైనా రెఫరెన్స్లు ఏమైనా ఈ సినిమాలో ఏమైనా కనిపించాయి?
సినిమాలో ఓపెన్గా నేను మా prabhas బెంటే అయితే మాకు prabhas అన్నే ఇంకా అంతా. సో మేము prabhas ఫ్యాన్స్ అయితే అదే ఓపెన్గా ఉంది, దాంట్లో ఏం లేదు. మిగతా మీరు ఏదో చెప్పారు కదా, అది ఇంకా ఇప్పుడు రివీల్ చేయొచ్చో లేదో నాకు తెలియదు. బట్ కొన్ని సీక్వెన్సెస్ అయితే ఉన్నాయి, because మేమిద్దరం prabhas ఫ్యాన్స్ కాబట్టి ఈ పర్టికులర్ క్యారెక్టర్స్ prabhas అన్నని బాగా ప్రేమిస్తారు కాబట్టి చాలా మూమెంట్స్ క్రియేట్ చేశాడు. అండ్ సందీప్ రాజ్ కూడా prabhas అన్న ఫ్యాన్ కాబట్టి మినిమం కంటెంట్ ఉండేలా చూసుకున్నాడు.
All the best, all the best.
Thank you, thank you.
Sandeep ఇక్కడ.
బర్త్డేకి ఒక సాంగ్ అనుకున్నారు అన్నారు, మీరు కూడా చెప్పారు. అండ్ ఎందుకు డిలే అయింది? నవంబర్ లేదో అంటున్నారు.
Raja Saab poster Mowgli నుంచి కూడా వచ్చిందండి. నవంబర్ 5th ఉంటుందండి ఫస్ట్ సింగిల్.
ఓకే, సెకండ్ ట్రైలర్ కూడా ఏదో ప్లాన్ చేస్తున్నారా నేను, అది ఎప్పుడు ఉండొచ్చు sir?
Second trailer cinema ముందు ఉంటుందండి, జనవరి 9th film.
All the best అండి.
సందీప్ గారు.
కాలభైరవ్ గారు, సాంగ్ బాగుందండి, ఆల్ the best.
Thank you అండి. Thank you so much అండి.
సందీప్ గారు, అంటే మీరు రెగ్యులర్గా స్టోరీ చెప్పేస్తాను, లవ్ స్టోరీ తీసేస్తాను అంటే నమ్మకం లేదు. సంథింగ్ రాడికల్గా ఉంటుంది మీ స్క్రిప్ట్ అనేది. ఇందులో కూడా అవి ఎక్స్పెక్ట్ చేయొచ్చా కమర్షియల్ అంశాలతో పాటు ఎట్లా?
యా సార్, అంటే ఇందులో మీరు సర్ప్రైజ్ అయ్యేదే ఈ సినిమాలో ఉన్న కైండ్ ఆఫ్ కమర్షియాలిటీ. కమర్షియాలిటీ అన్నది మన వాళ్ళు ఒక టెంప్లేట్ని పెట్టి టెంప్లేట్ని కమర్షియల్ అని చాలామందికి ఒక రాంగ్ ఫీలింగ్ ఉంది. అది కాదు. అంటే ఒక లార్జెస్ట్ గ్రూప్ ఆఫ్ పీపుల్కి అందరికీ నచ్చేలా సర్వ్ చేయడం is commercial cinema. So ఈసారి ఇంకొంచెం ఉంటుంది సార్, నా తాలూకా థాట్స్ ఉంటాయి. కానీ ఈసారి ఏంటి అని అంటే ఒక నా ఫిలాసఫీ ఏంటి, ఒక లవ్ గురించి నా ఫిలాసఫీ ఏంటి, ఒక దేవుడు గురించి నా ఫిలాసఫీ ఏంటి, నేను ఎలా నమ్ముతున్నాను, నా దృష్టిలో దేవుడు అంటే ఏంటి, ఇలా ఒక నా పర్సెప్షన్ని చూపించే ప్రయత్నం సార్. అది డెఫినెట్గా చాలా చాలా కొత్తగా ఉండబోతుంది సార్. మీరు అన్నది నిజం, లవ్ స్టోరీ పైన మీ అందరికీ కనిపించేది డెప్త్ వేరే ఉంది సార్ సినిమాలో.
కాలభైరవ్ గారు.